హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. ఇవాళ సండే కదండి, పొద్దు పొద్దునే లేచి మార్కెట్కి అయితే వెళ్ళాం. ఎందుకంటే మాకు ఇంటి దగ్గరికి నాన్ వెజ్ కూరలకి ఏమీ రావట్లేదండి సరిగ్గాని, అందుకని చెప్పని మార్కెట్కి వెళ్ళాను. వెళ్ళాను కదా అని చెప్పని రేపు ఎలాగ మండే కదండి, పిల్లల లంచ్ బాక్స్లోకి అని చెప్పి బొబ్బరి చిక్కుళ్ళు తీసుకున్నాను. ఇవి వచ్చి హాఫ్ కేజీ థర్టీ రూపీస్ పడ్డాయి. అలాగే కొత్తిమీర కరివేపాకు తెచ్చుకున్నాం. చింతకూర తెచ్చానండి. అసలు నేను మార్కెట్కి వెళ్ళింది చింతకూర కోసం. నాకు చింతకూర రొయ్యల కాంబినేషన్లో మటన్ కానీ చికెన్ కానీ వేసుకుని ఏ కర్రీ చేసుకున్నా నాకు చాలా ఇష్టం. ఈ కవర్ వచ్చి ఫిఫ్టీ రూపీస్ అండి. పర్వాలేదండి, ఎందుకంటే చింతకూర ఈ రోజుల్లో చాలా రేర్గా చాలా ఎక్స్పెన్సివ్గా దొరుకుతుందండి. ఇదైతే ఇంకా బయట పెద్ద పెద్ద మార్కెట్లో అయితే వంద రూపాయలకి అమ్ముతారు. నాకైతే ఇది యాభై రూపాయలకి వచ్చింది. ఈ ఏమొచ్చి కట్ చేపలు తీసుకున్నానండి. ఇవి వచ్చి నాలుగు చేపలు నూట డెబ్బై రూపాయలండి. రెండు మూడు వందలు చెప్పారు, వన్ ఫిఫ్టీకి అడిగాం, ఇవ్వలేదు. ఇంకా ఇంకో ఇరవై రూపాయలు పెట్టి నూట డెబ్బై రూపాయలకి అయితే తెచ్చాం. పర్లేదండి, మంచి సైజే బాగున్నాయి. ఇంకా చేపలు దొరుకుతాయండి, బోట్లు వేటకైతే వెళ్తున్నాయి కదా, ఇంకా మంచి మంచి చేపలు అయితే దొరుకుతాయి. అలాగే కాలువ రొయ్యలండి, చింతకూరలోకి గోంగూరలోకి అన్నిటిలోకి కూడా అని చెప్పి ఒక నాలుగు పోగులు కూడా నూట యాభై రూపాయలకి తీసుకొచ్చాను. ఇలాగ నాలుగు పోగులండి, రెండు కవర్లు నూట యాభై రూపాయలు ఇలాగా. ఇదే కాకుండా అలాగే ఒక చెరువు చేప కూడా తీసుకున్నామండి. దీని ప్రైస్ వచ్చేసి వన్ థర్టీ రూపీస్ అండి. ఎందుకు ఇవాళ సండే కదండి, కొంచెం రేటుగానే ఉంటాయి. అసలు హండ్రెడ్ రూపీస్కి వస్తుంది ఫిష్ అయితే, వన్ థర్టీకి ఇచ్చారు. ఇంకా తప్పదు కదండి, మంద అవసరం. ఏంటి ఈ దుకాణం అంతా నీచు అంతా కలిపి ఇంట్లో పెట్టేసి చూపించేస్తున్నాను అనుకుంటున్నారా? ఎందుకంటే బయట మూవీ సాంగ్స్ ప్లే అవుతున్నాయండి. ఇక్కడైతే ఫంక్షన్ ఉంది, బాగా లౌడ్ సౌండ్ వినిపిస్తుంది. మరి అయితే మనకి సాంగ్స్ అయితే ప్లే అవ్వకూడదు కదా మన వీడియోస్లోని, అందుకని చెప్పి వంటగదిలో పెట్టుకుని మీకు అన్నీ చూపిస్తున్నానండి, అంతేగాని నీట్నెస్ లేక కాదు. చింతకూరతో పాటుగా అండి గోంగూర కూడా తీసుకున్నాను. ఒక్కొక్క కట్ట వచ్చి పది రూపాయలు, రెండు కట్టలు తీసుకున్నాను, చూస్తున్నారు కదా. అలాగే మ్యాంగోస్ లాస్ట్ సీజన్ కదండి, ఇంకా మామిడికాయలు అయితే అయిపోతున్నాయి కదా. ఇవైతే పరకొచ్చి నూట యాభై రూపాయలు పడ్డాయి. అమ్మ వాళ్ళకి నాకు కలిపి రెండు పరకలు అయితే తీసుకున్నాను. కాయలు పైకి ఎలా ఉన్నాయి కానండి, కట్ చేసి తింటే మటుకు చాలా టేస్ట్గా ఉంటాయి. నేను కట్ చేసినప్పుడు చూపిస్తాను. అలాగే ఇప్పుడైతే టిఫిన్ చేసేయాలండి. టిఫిన్ చేసిన తర్వాత వంట పని అంతా మొదలు పెట్టేసుకుంటాను. చింతకూర అయితే నీళ్ళల్లో కడుగుతున్నానండి. ఇదంతా చింతకూర అంతా ఇలా చిన్న చిన్న కొమ్మలు అయ్యి ఉంటాయని చెప్పి తీసేసాం అనుకోండి, పులుపు మొత్తం పోతుంది, అసలు ఏం పులుపు ఉండదు. అందుకే మనం లేత కొమ్మలే కాబట్టి మనం ఇలాగ శుభ్రంగా రెండు మూడు సార్లు కడిగేసుకుని కొద్దిగా వాటర్ అయితే వేసుకుని ఉడకబెట్టుకుని పేస్ట్ చేసుకుంటే సరిపోతుంది. మా సైడ్ ఇలా ఎక్కువ ఇలా వండుకుంటామండి. చేత్తో నలిపి కొమ్మలు తీసేది అలా ప్రాసెస్ కూడా చేసుకుంటారు, కానీ నాకు ఎందుకు ఇలాగే ఇష్టం. మొత్తం ఆకంతా కూడా ఎక్కడ కూడా వేస్ట్ అవ్వదు.
చాలా పుల్లగా ఉంటుంది. కొమ్మలతో సహా మనం ఇలాగా మిక్సీ పట్టుకుంటే ఉడికిన తర్వాత ఉడికించిన తర్వాత చూపిస్తాను మీకు. ఇది ఇలా ఉడికిపోయింది కదండి. దీన్ని చల్లబెట్టుకుని తర్వాత మిక్సీ పట్టుకుని కూర ప్రిపేర్ చేసుకుందాం. ఈ లోపల ఆనియన్స్ అవి కట్ చేసేసుకుందాం. చల్లారడానికి టైం పడుతుంది కదా మనకి. చింతకూర అయితే చల్లబడిన తర్వాత మిక్సీ పట్టేసుకున్నాను. అలాగే చింతకూరను ఉడికించిన వాటర్ కూడా, ఇది కూడా చాలా పుల్లగా ఉంటుంది, దీన్ని అసలు వేస్ట్ చేయకూడదు మనం. కూర అన్నీ వేసుకున్న తర్వాత ఇది వేసుకుందాం, యాడ్ చేసుకుందాం. అలాగే ఒక గిన్నెలో అయితే ఆయిల్ పోసేసుకుని రెడీగా పెట్టుకున్నాను. ఈ కూరలో కొంచెం ఉల్లిపాయలు ఎక్కువనే పడతాయి, అందుకే ఉల్లిపాయలు అయితే ఎక్కువ తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలు కొంచెం మగ్గిన తర్వాత అయితే రొయ్యలు వేసుకుందాం అండి. అలాగే ఇదైతే మన హోమ్ మేడ్ గరం మసాలా, గసగసాలు, ధనియా, జీలకర్ర, లవంగా, చెక్క అన్నీ వేసుకుని మిక్స్ చేసుకుని పెట్టుకున్నానండి. ఇది ఇది కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది మన కర్రీలోకి. మనకి ఆనియన్స్ ఈ మసాలా మాత్రమేనండి గ్రేవీ వస్తుంది మనకి. చింతకూర అసలు ఏం అవ్వదు చూడండి, అంత చూపించాను మీకు. ఉడికిన తర్వాత మిక్సీ పట్టిన తర్వాత ఎంత ఉందో కొంచెం అవుతుంది ఇది. ఉల్లిపాయలు అయితే బాగా మగ్గినాయి. ఇప్పుడు రొయ్యలు కూడా వేసేసుకుందాం. నేను సాల్ట్ కూడా వేసేసుకున్నాను. కాలువ రొయ్యలు కదండి, చిన్నగానే ఉంటాయి. అయినా సండే మార్కెట్ బాబోయ్ చాలా రేట్లుగా ఉన్నాయి. పది రూపాయలకు దొరికేది యాభై రూపాయలు చెప్తున్నారు. అందుకే మనకి కావాల్సినవి మాత్రమే తీసుకుని వచ్చేసాను మార్కెట్ నుంచి. రొయ్యలు కూడా బాగా మగ్గినాయి కదండి. ఇప్పుడు మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న మసాలా కూడా, ఇగురు మసాలా కూడానండి. చూడ్డానికి ఆయిల్తో కూర భలే ఉడుకుతుంది. ఈ మసాలా కూడా కొద్దిగా మగ్గిన తర్వాత అప్పుడు కారం, అలాగే మనం మిక్సీ పట్టుకున్న చింత చింతాకు అంతా కూడా వేసుకుందాం. చాలామంది చింత చిగురిని స్టోర్ చేసుకుంటున్నాం అలా ఇలా అంటున్నారు, కానీ నాకైతే అస్సలు నచ్చదు. ఎందుకంటేనండి సంవత్సరానికి ఒకసారి అపురూపంగా దొరికేటువంటి ఇలాంటి chintachiguru కానీ మామిడికాయలు కానీ ఎప్పటికప్పటికి న్యాచురల్గానే తినాలి. ఎందుకంటే సంవత్సరం వాటి కోసం ఎదురు చూడాలి. ఆ ఎదురు చూపుల్లోనే వాటికి ఉన్న టేస్ట్ని మనం ఆస్వాదించగలుగుతాం. అందుకనే నేను ఎప్పుడు కూడా ఏది కూడా స్టోర్ చేసుకోను. ఓన్లీ చేపల మట్టుకే స్టోర్ చేసుకుంటాను, ఎందుకంటే అస్తమానం దొరకవు కదండి. ఇవైతే సంవత్సరానికి ఏ సీజన్లో వచ్చి ఆ సీజన్లో వస్తాయి కాబట్టి దొరుకుతాయి మనకి ఖచ్చితంగానే. ఇంకా ఎవరంటే బాగా దొరకదు, వీలుండదు తెచ్చుకోవడానికి అన్న వాళ్ళు స్టోర్ చేసుకోవచ్చండి. అంటే స్టోర్ చేసుకోవడం తప్ప మీ ఉద్దేశంలో మీరు అనుకోవచ్చు చెప్తుంటేనే, కాదండి, స్టోర్ చేసుకోవడం తప్పు కాదు.
కానీ మనకి చేతికి అంది అంది విధంగా మనం ఎక్కడికైనా వెళ్ళి తెచ్చుకునేంత వీలున్నప్పుడు స్టోర్ చేసుకోవడం అనేది నాకైతే నచ్చదు. మిగతా వాళ్ళకి ఇష్టమైతే వాళ్ళు చేసుకుంటారేమో, నాకు నచ్చదని మాత్రమే చెప్తున్నానండి. ఇది chintachiguru ఉడికించాం కదా, ఆ నీళ్లు కూడా యాడ్ చేసేసుకున్నాను. వావ్, మటన్ కర్రీ ఎందుకు పనికిరాదండి. ఏ కలర్ చూసారా, స్ట్రక్చర్ అని అబ్బా తినేటప్పుడు ఉంటుందండి దీని టేస్ట్. ఇప్పుడు చెప్పడం అనవసరం. ఆల్రెడీ సగం స్మెల్ అయితే మటుకు రొయ్యలు ఫ్రై చేస్తుండగానే సగం స్మెల్ అయితే వచ్చేసింది మంచిగానే. మిగతాదంతా కూడా ఇది ఎగిరి ఆ నూనె అలా పైకి తేలుతుంటే అప్పుడు ఉంటుంది దీన్ని అసలైన టేస్ట్. ఇప్పుడు ఇందులోనే కొంచెం కరివేపాకు అయితే కడిగేసి వేసుకుంటున్నానండి. లాస్ట్లో కూర దించేసే ముందు అప్పుడు కొత్తిమీర చల్లుకుందాం. ఇప్పుడు ఇదైతే చిన్న మంట పెట్టుకుని స్లోగా ఆయిల్ అంతా బయటికి తేలిలా, ఆల్రెడీ కొంచెం అయితే ఆయిల్ బయటికి తేలిపోయింది, ఇంకా బాగా రావాలి బయటికి, ఇంకొంచెం దగ్గరికి థిక్నెస్ అవ్వాలి ఇది, అప్పుడు చూపిస్తా. కొద్దిసేపటి తర్వాత అయితే కూర చూడండి ఎలా అయితే మగ్గిందని, నూనె అయితే బాగా తేలింది చూసారా. మటన్ గ్రేవీ చూస్తుంటే ఎలా అనిపిస్తుంది ఇప్పుడు నాకు అది అలా అనిపిస్తుంది, అంత బాగుంది. ఇప్పుడు ఫైనల్గా అయితే కొంచెం కొత్తిమీర కూడా జల్లేసుకుందాం. ఇవాళ సండే చాలా లక్కీ అండి నిజంగానే, మంచి కూర. కానీ చూడడానికి ఇది చాలా సింపుల్ రెసిపీస్, రెసిపీస్ కాదు, చాలా సింపుల్ ఐటమ్స్ చింతకూర రొయ్యలు. కానీ కూర మటుకు చాలా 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 బాగుంటుంది. ఒకసారి నేను చెప్పిన ఈ టైప్లో అయితే మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ ఇదే ఇలాగే చేసుకుంటే బాగుంటుందని చెప్పి అయితే మీరు అనుకుంటారు. బా ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఇదేనండి ఈ Sunday special chintachiguru రొయ్యలు కర్రీ. మీరు మీ ఇంట్లో ఏ స్పెషల్ చేస్తారనేది నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. అలాగే వీడియో ఫుల్గా చూసి ఒక లైక్ అయితే చేయడం అస్సలు మర్చిపోద్దు, ఎందుకంటే అలాంటి ఇలాంటి కర్రీ కాదు మరి ఇది, chintachiguru రొయ్యలు స్పెషల్ అంటే స్పెషల్. ఓకేనా?